అశోక్ తన చిన్న రెస్టారెంట్లో కూర్చుని డబ్బులు లెక్క పెడుతూ ఉంటాడు. అప్పుడే తన బిజినెస్ పార్ట్నర్ రాజేష్ వచ్చి తనతో ఇలా అంటాడు.
అరేవా అశోక్, ఈసారి మన మ్యాగీ బిజినెస్లో చాలా లాభాలు వచ్చాయి. నేను నీతో పార్ట్నర్షిప్కి రమ్మన్నప్పుడు నువ్వు అనవసరంగా చాలా భయపడ్డావు. నువ్వు చెప్పింది నిజమే అశోక్. నాకేమనిపించిందంటే ఈ బిజినెస్ నడవదు అని.
అప్పుడే అశోక్ రెస్టారెంట్లో పనిచేసే అతను మోహన్ అనే వ్యక్తి తనతో ఇలా అంటాడు.
ఈ వ్యాపారాన్ని నడిపించడంలో రాజేష్ బాబు చాలా కష్టపడ్డారు సేటు గారు. ఇంత డబ్బు సంపాదించిన తర్వాత కూడా ఆయన వంటగదిలో స్వయంగా తన చేతులతో కస్టమర్ల కోసం మ్యాగీ తయారు చేస్తారు. నీ పనేది నువ్వు చూసుకో మోహన్. ఎన్నిసార్లు చెప్పాను నీకు మా పార్ట్నర్స్ మాటల మీద నేను దృష్టి పెట్టొద్దని.
ఆ మాట చెప్పి అశోక్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఏమైందండి? మీ మొహంలో ఎందుకంత కోపం కనిపిస్తోంది?
నేను రాజేష్ ఇద్దరం కలిసి ఒకేసారి రెస్టారెంట్ పెట్టాము. కానీ ఎవరిని చూసినా మా పార్ట్నర్ రాజేష్నే పొగుడుతున్నారు. నా గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు. రెస్టారెంట్కి వచ్చే కస్టమర్లు కూడా రాజేష్ రాజేష్ అనే అంటున్నారు.
ఇది చాలా గంభీరమైన విషయం అశోక్. ఇలాగే జరుగుతూ ఉందంటే మరికొద్ది రోజుల్లో మీ గురించి కస్టమర్లసలు పూర్తిగా మర్చిపోతారు. ఒకవేళ ఏ రోజైనా రాజేష్ మిమ్మల్ని వ్యాపారం నుంచి వేరు చేసేస్తే అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించారా?
ఇది నేనెప్పుడు ఆలోచించలేదు. నువ్వు నా భార్యవి, నువ్వు చెప్పు, నేనేం చేయాలి?
చూడండి, వ్యాపారాన్ని వ్యాపారంగా చూడాలి, స్నేహాన్ని స్నేహంగా చూడాలి. మీరు పూర్తిగా ప్రొఫెషనల్ అవ్వండి. రాజేష్కి మీ మీద చాలా నమ్మకం ఉంది.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అరే మొద్దు, మీకింకా ఎప్పుడు తెలివొస్తుంది? అరే రాజేష్ ఒక రోజులో ఎన్నో పేపర్లు సైన్ చేస్తారు. ఏదో ఒక రోజు బ్లాంక్ పేపర్ మీద సైన్ చేయించుకోండి. ఆ తర్వాత రాజేష్ జీవితాంతం మీ చుట్టూ తిరుగుతూ ఉండిపోతారు. తన ప్రాపర్టీ మొత్తం నా పేరు మీద రాయించండి.
అరే వా, ఇవాళ నిరూపించావు నాకు ప్రతి మగాడి విజయం వెనక ఒక భార్య ఖచ్చితంగా ఉంటుందని.
మరుసటి రోజు అశోక్ రాజేష్ ఇంటికి వెళ్తాడు. కాని తను చూసేసరికి రాజేష్ ఎక్కడికో వెళ్లటానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు.
ఏమైంది రాజేష్, నువ్వెక్కడికో వెళ్ళినట్లున్నావు? అవును అశోక్, అదేంటంటే కొన్ని రోజుల క్రితం నేను ఒక చిన్న పంట పొలాన్ని కొన్నాను. నా భార్య కూతురు సంధ్యని అక్కడికి చూపించడానికి తీసుకెళ్ళాను.
రాజేష్ మాట విన్నాక అశోక్ మనసులో పూర్తిగా కుళ్ళుకుంటాడు.
ఓహో అలాగా, ఇప్పుడు తను పొలాలు కొనటం కూడా మొదలుపెట్టాడా? నా భార్య నాకు సరైన ఉపాయమే చెప్పింది.
అశోక్ నవ్వుతూ రాజేష్ వైపు చూస్తాడు.
ఇవి కొన్ని బిజినెస్ డాక్యుమెంట్స్, నీ సిగ్నేచర్స్ చాలా అవసరం. ఒకసారి వీటిని చదువు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నమ్మకం అనేది కూడా ఒకటి ఉంటుంది. నువ్వు ఇంతవరకు నాతో ఏ పేపర్స్ మీద సైన్ చేయించినా నేను ఎప్పుడైనా వాటిని చదివానా? ఇప్పుడు ఎందుకు చదవటం? సంతకం పెడతా నువ్వు.
ఆ మాట చెప్పి రాజేష్ అన్ని పేపర్స్ మీద సంతకాలు పెడతాడు. అశోక్ సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాజేష్ తన కుటుంబానికి తోటను చూపించిన తరువాత తన కార్లో ఇంటికి తిరిగొస్తూ ఉంటాడు. అప్పుడే తను చూసేసరికి రోడ్డు మీద ఒక వ్యక్తి గాయపడిన అవస్థలో ఉంటాడు. ఒక పదేళ్ల పిల్లాడు అక్కడే నిలబడి ఏడుస్తూ ఉంటాడు. రాజేష్ వెంటనే కార్లో నుంచి బయటికి దిగి ఆ పిల్లాడితో ఇలా అంటాడు.
ఏమైంది బాబు? ఎవరితను? ఇతనికి గాయాలు ఎలా అయ్యాయి?
ఈయన మా నాన్నగారు. మేమిద్దరం రోడ్డు క్రాస్ చేస్తూ ఉన్నాము. అప్పుడే ఒక బండి వేగంగా వచ్చి గుద్దేసి వెళ్ళిపోయింది.
నువ్వేం కంగారు పడకు, నేను ఇప్పుడే హాస్పిటల్కి తీసుకువెళ్తాను.
మీరు చాలా మంచి మనిషి. లేకపోతే ఇక్కడి నుంచి చాలామంది వెళ్లారు. నేనందర్నీ సాయం అడిగాను, కానీ నాకు ఎవ్వరూ సాయం చేయలేదు. రాజేష్ ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ ఆ వ్యక్తిని చూసి రాజేష్తో ఇలా అంటారు.
I am sorry sir, ఆయన ప్రాణాలు కోల్పోయారు.
ఆ మాట వినగానే ఆ పిల్లాడు ఎంతగానో ఏడుస్తాడు. రాజేష్ ఆ వ్యక్తికి అంతిమ సంస్కారాలు చేయిస్తాడు. ఆ పిల్లాడిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. పిల్లాడు ఏడుస్తూ ఉండటం చూసి రాజేష్ కూతురు సంధ్య ఇలా అంటుంది. నీ పేరేంటి నాన్నా? నా పేరు అంకుష్.
నువ్వేమీ కంగారు పడకు అంకుష్. ఈవేళ నుంచి నేను నిన్ను పెంచి పెద్ద చేస్తాను. నువ్వు నన్ను నీ తండ్రి అనుకోవచ్చు.
మరుసటి రోజు రాజేష్ తన రెస్టారెంట్కి వెళ్తాడు. కాని రెస్టారెంట్ బోర్డు చూసి రాజేష్ పూర్తిగా ఆశ్చర్యపోతాడు.
ఈ బోర్డు మీద నా పేరు లేదేంటి?
ఆ మాట చెప్పి రాజేష్ తిన్నగా రెస్టారెంట్ లోపలికి వెళ్లి అశోక్ దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
అశోక్, బోర్డు మీద నా పేరెందుకు తీయించేశావు? కేవలం ఈ బోర్డులో నుంచే కాదు రాజేష్, ఈ రెస్టారెంట్లో నుంచి, నీ ఇంట్లో నుంచి కూడా నీ పేరుని తీసేశాను. నువ్వు అసలు ఏమంటున్నావు? ఏముంది, నిన్న నువ్వు ఏ పేపర్స్ మీద అయితే సంతకం పెట్టావో వాటితో నీ బ్యాంక్ బ్యాలెన్స్, నీ ఇల్లు, ఇంకా ఈ రెస్టారెంట్ అన్నిటినీ నా పేరు మీద రాయించుకున్నాను. ఇప్పుడు నువ్వు రోడ్డున పడ్డావు. నువ్వు నన్ను మోసం చేశావు. నేను నిన్ను ఎంతగానో నమ్మాను. ఇలా చేయటం తప్ప నాకు వేరే దారే లేదు. మనమిద్దరం కలిసి ఒకేసారి బిజినెస్ స్టార్ట్ చేశాం. కానీ పేరు మీద నీదే వినిపిస్తుంది. అందుకే అన్నిట్లో నుండి నీ పేరును తొలగించేశాను. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
రాజేష్ ఎంతో దిగులుగా తన ఇంటికి వెళ్తాడు. కాని ఇంట్లో పోలీసుల్ని చూసి ఆశ్చర్యపోతాడు.
ఏమైంది? మా ఇంట్లో పోలీసులు ఎందుకున్నారు? ఇప్పుడు మీ ఇల్లు మిస్టర్ అశోక్ బా పేరు మీద ఉంది. మీరు ఇంట్లో ఉండటానికి వీలే లేదు. అన్నట్టు ఈ ఇంట్లో నుంచి ఏ వస్తువు కూడా మీరు తీసుకుని వెళ్ళకూడదు. ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి, లేదంటే మిమ్మల్ని మెడబట్టి బయటికి గంటాల్సి వస్తుంది.
రాజేష్ తన భార్య రుచి ఇంకా కూతురు సంధ్య ఇంకా అంకుష్ని తీసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే భయంకరమైన వర్షాలు పడతాయి. ఇప్పుడు మనమేం చెయ్యాలి? మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా దారుణంగా మోసం చేశాడు. నాకీ అంకుష్ మీదే అనుమానంగా ఉంది. చూడండి నాన్న, నిన్నే మన జీవితంలోకొచ్చాడు. ఇవాళ మన జీవితం నాశనమైపోయింది.
అలా అనుకోకు సంధ్య, ఇందులో పాపం అంకుష్ తప్పేముంది? అసలు మోసగాడు నా పార్ట్నర్.
రాజేష్ తన కుటుంబాన్ని తన తోటలోకి తీసుకువెళ్తాడు. ఆ రాత్రంతా వాళ్ళు తోటలో వర్షంలో తడుస్తూనే ఉన్నారు. ఉదయం అశోక్ భార్య రుచి రాజేష్తో ఇలా అంటుంది. ఇప్పుడేం చేస్తామండి? నిన్న రాత్రి నుండి మనం ఆకలితో ఉన్నాం. మీ బిజినెస్ కూడా చేజారిపోయింది.
నా జేబులో ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు రుచి. ప్రస్తుతం మనం ఈ పండ్లను తిని ఆకలి తీర్చుకుందాం.
ఆ మాట చెప్పి రాజేష్ ఒక చెట్టు నుంచి ఒక పండును కోస్తాడు. కాని ఎప్పుడైతే తను పండును కోస్తాడో అప్పుడు ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి తన కళ్ళు ఆశ్చర్యానికి గురవుతాయి. పండు లోపల వేడివేడి మ్యాగీ ఉంటుంది. ఇదేంటి నాన్నా, పండు లోపల మ్యాగీనా? ఇది చమత్కారంలా ఉంది. అప్పుడే రాజేష్ చూస్తాడు. ఏ పండైతే తను కోశాడో అక్కడ మళ్ళీ ఇంకొక పండు వచ్చింది. రాజేష్ నవ్వుతూ తన కుటుంబం వైపు చూసి ఇలా అంటాడు.
<laughs> ఇది ఎలా జరుగుతుందో నాకు మాత్రం తెలియదు. దీని గురించి నేను తర్వాత తెలుసుకుంటాను. కానీ మ్యాగీ సువాసన చెబుతుంది ఇది చాలా బాగా అమ్ముడుపోతుందని.
కాని రాజేష్, మన దగ్గర ఇప్పుడు ఏ చోటు లేదు కదా.
ధైర్యం కోల్పోవద్దు. మన ఈ తోట హైవేకి పక్కనే ఉంది. మనం ఇక్కడే ఒక చిన్న కర్రల రెస్టారెంట్ను తయారు చేద్దాం. ఆరెంజ్ మ్యాగీ నమ్ముదాం.
రాజేష్ ఇంకా తన కుటుంబం అడవిలో నుంచి కట్టెలు కొట్టి తీసుకొస్తారు. ఎంతో కష్టపడి కర్రలతో అందమైన రెస్టారెంట్ని కడతారు. కొన్ని రోజుల కష్టం తరువాత అక్కడ ఎంతో చక్కగా కనిపించే రెస్టారెంట్ తయారు చేయడంలో వాళ్ళు విజయం సాధిస్తారు. రాజేష్ పళ్లను కోసి కూర్చుంటాడు. అప్పుడే ఒక లగ్జరీ కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది.
నీ పేరు రాజేష్ కదా? నీ చేతి మ్యాగీ అయితే దూర దూరాల వరకు ప్రసిద్ధి. కానీ ఏ మ్యాగీ అయితే ఇప్పుడు నేను చూస్తున్నానో అది చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి దీన్ని తిని చూడండి, అలా తింటూనే ఉండిపోతారు. ఇది ఆరెంజ్ మ్యాగీ. ఒక ఆరెంజ్ మ్యాగీ ధర ఎంత? నిజానికి ఇవి ఎంతో విలువైనవి. అయినా నేను దీన్ని మీకోసం నేను రెండు వేల రూపాయలకే ఇస్తాను.
ఆ వ్యక్తి వెంటనే రెండు వేల రూపాయలు రాజేష్కి ఇస్తాడు. ఆ తర్వాత ఆరెంజ్ మ్యాగీని చప్పరిస్తూ తింటాడు.
ఇంతకంటే రుచికరమైన మ్యాగీ నేను నా జీవితంలోనే తినలేదు. నేను ఒక ఫైవ్ స్టార్ హోటల్ యజమానిని. మీరు నాకు ఈ ఆరెంజ్ మ్యాగీని నా ఫైవ్ స్టార్ హోటల్కి సప్లై చేస్తారా? తప్పకుండా చేస్తాను సార్.
రాజేష్ ఆ రోజు నుంచి ఫైవ్ స్టార్ హోటల్లో ఆరెంజ్ మ్యాగీని సప్లై చేస్తాడు. అలాగే తన చెక్క రెస్టారెంట్లో కూర్చుని ఆరెంజ్ మ్యాగీని అమ్ముతూ ఉంటాడు. కొన్ని రోజుల్లోనే రాజేష్ తలరాత తనకి అదృష్టాన్ని తీసుకొస్తుంది. తను తోట చుట్టుపక్కల అన్ని భూములు కొనేస్తాడు. అలాగే తను అక్కడ ఒక చాలా పెద్ద బంగళాను కడతాడు. మన ఆరెంజ్ మ్యాగీ నగరమంతా ప్రసిద్ధి చెందింది. కాని ఇంతవరకు మనం ఈ రహస్యాన్ని అర్థం చేసుకోలేకపోయాము. తోటలో ఆ చెట్టుకి ఆరెంజ్ లోపల మ్యాగీ ఎలా వస్తోంది అని.
అదే నేను ఆలోచిస్తున్నాను. మనమందరం రాత్రివేళ ఎన్ని ఆరెంజెస్ అయితే కోస్తున్నామో మరుసటి రోజు అక్కడ మళ్ళీ అవే పండ్లు వస్తున్నాయి.
అప్పుడే రుచి దృష్టి నవ్వుతూ అంకుష్ మీద పడుతుంది. తను సంధ్యతో పాటు ఆడుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా అంకుష్ మనకి చాలా లక్కీ అని నిరూపించాడు. ఒకరోజు రాత్రి రాజేష్ నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి తనకి మెలకువ వస్తుంది. ఎప్పుడైతే తను తన బంగళా బయట సంత్రా చెట్టు దగ్గరికి వెళ్తాడో అప్పుడు తను చూసేసరికి అంకుష్ కళ్లల్లో నుంచి రంగురంగుల కిరణాలు వస్తూ ఉంటాయి. ఆ రంగురంగు కిరణాలతో మొత్తం ఆరెంజ్ చెట్టంతా ప్రకాశవంతమైన వెలుగుతో నిండిపోతుంది. రాజేష్ ఆశ్చర్యంతో అంకుష్ వైపు చూసి ఇలా అంటాడు.
నువ్వేం చేస్తున్నావు? ఎవరు నువ్వు?
అప్పుడే అంకుష్ రాజేష్ వైపు చూసి ఇలా అంటాడు. నాకు తెలుసు, ఏదో ఒక రోజు నా రహస్యం మీ ముందు బయటపడుతుంది అని. మీ ఆరెంజ్ చెట్టుకి ఏదైతే మ్యాగీ వస్తోందో ఆ చమత్కారాన్ని నేనే చేశాను. నిజానికి నేను మా నాన్న ఈ పృథ్వీవాళ్లం కాదు, వేరే గ్రహానికి చెందినవాళ్లం. మేము మనుషులుగా ఇక్కడ తిరగడానికి వచ్చాము. కాని మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. నీకు చాలా మానవత్వం ఉంది, అందుకే నేను నీకు సాయం చేశాను. ఇక నేను వెళ్లే సమయం వచ్చేసింది. కాని నీ ఈ మాయా ఆరెంజ్ చెట్టు నుండి మ్యాగీ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. రాజేష్కి మొత్తం రహస్యమంతా తెలిసిపోతుంది. ఒకరోజు రాజేష్ తన రెస్టారెంట్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే తన స్నేహితుడు అశోక్ ఏడుస్తూ అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
నన్ను క్షమించు మిత్రమా. ఏ భార్య మాయలో పడి నేను నీ ఆస్తి మొత్తాన్ని తన పేరు మీద రాశాను. ఆ భార్య నాకు విడాకులిచ్చి వెళ్ళిపోయింది. ప్రాపర్టీ మొత్తాన్ని కబ్జా చేసుకుంది తను. నేనిప్పుడు పూర్తిగా రోడ్డున పడ్డాను. నువ్వు చేసిన దానికి నీకు శిక్ష పడింది అశోక్. కానీ నేను నీలా కాదు. నువ్వు నా స్నేహితుడివి, అందుకని నేను నీకు తప్పక పనిస్తాను. కానీ నేను నిన్ను పార్ట్నర్గా మాత్రం పెట్టుకోను. నా రెస్టారెంట్లో నువ్వు ఒక వెయిటర్గా పనిచేయొచ్చు. ఎందుకంటే నీకు వెయిటర్ అయ్యే అర్హత మాత్రమే ఉంది, పార్ట్నర్ అయ్యే అర్హతే లేదు.
రాజేష్ మాట విన్నాక తను చేసిన దానికి తనకి శిక్ష పడిందనుకుంటాడు. రాజేష్ ఆరెంజ్ మ్యాగీ మొత్తం ప్రపంచమంతా ప్రసిద్ధి చెందుతుంది.